హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వర్షం పడుతుంది బయట. మార్నింగ్ చికెన్ కర్రీ చేశాను. ఇప్పుడు లివర్ ఓన్లీ ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకున్నాం. ఇంతకుముందు పాత రోజుల్లో అయితే ఉప్పు కారం వేసి కాల్ చేసేవాళ్ళు, నూనె పట్టించేసి లివర్కి అలా చేసుకుందాం మనం. అలా అంటే నొప్పుల మీద కాల్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మామూలుగా బాండి పెట్టి దాని మీద ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఒక 2-3 గరిటెలు నూనె పోసుకోండి. నేనైతే 3 గరిటెలు పోసాను. లివర్ చక్కగా కడిగేసి ఇది కొంచెం వాటర్లో వేయంగానే చిటపట చిటపటమంటుంది. ఒక్కొక్కసారి ఇది టపా టపా పేలిపోతుంది. జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని, పెద్ద స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే ఒకసారి టప్ మళ్ళీ వేసిపోతుంది అనమాట, పచ్చి ఉండి లోపల. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఏమి ఉల్లి పచ్చిమిర్చి ఏమి అవసరం, డైరెక్ట్గా వేసుకోవడమే. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, జస్ట్ వేసామా వేయలేదా అన్నట్టు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. చక్కగా వేగిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. మా కారం చాలా మంటగా ఉందని నేను తక్కువ వేస్తున్నాను. మీరు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎంత తక్కువ మంటగా ఉందంటే మా కారం మాత్రం. మా చెల్లి తెచ్చింది, మా ఫ్రెండ్, దాన్నే చెల్లి అంటాను, ఆదిలాబాద్ నుంచి తెచ్చింది. అబ్బా ఏం కారం ఉందో.
అంతే, అయిపోయింది. తీసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. పావు కేజీ లివర్ అనమాట. ఇందులో ఏమీ వేయలేదు కదా, చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. పప్పుచారులో కానీ, రసంలో కానీ, వేరే ఏ కర్రీస్లో అయినా బాగానే ఉంటుంది. రసాలు, చారులు అలాంటి వాటిలో ఇంకా బాగుంటుంది అనమాట. Okay friends, bye bye.